Fortune Global Elevators ఎప్పుడు కూడా ప్రాఫిట్ మోటో తోటి వర్క్ చేయలేదు కాబట్టి ఈ ISO standard rules and regulations మేము తప్పనిసరిగా ఫాలో అవుతాం కాబట్టి మేము ఆ సర్టిఫికెట్ మాకు రావడం జరిగింది. It's a privilege యాక్చువల్గా. So we are also trade mark registered company. So we have a trade mark registration also. ఏదైనా సరే ఒక స్టాండర్డ్స్, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నప్పుడు వాటిని తెలుసుకొని ఆ మార్గంలో వెళ్ళి మంచి సేవలు అందించి మంచి నాణ్యతతో కూడిన ప్రోడక్ట్ ఇవ్వడం అనేది ఏ సంస్థకైనా చాలా ఇంపార్టెంట్. అది సంస్థ సక్సెస్ అవ్వాలి అంటే క్వాలిటీ చాలా ఇంపార్టెంటు, అలాగే మంచి healthy relation important, honesty important. So ఏవైతే మనిషికి కావాల్సిన మినిమం ఏవైతే ఎథిక్స్ ఉన్నాయో అవన్నీ మేము ఫాలో అవుతాము. మా కంపెనీ కూడా ఫాలో అవుతుంది. ఎస్ సార్, డెఫినెట్లీగా మా మ్యానుఫ్యాక్చరర్స్ కూడా ఎప్పుడు ఇదే మాట అంటూ ఉంటారు. సో మార్కెట్లో అందరూ మీరు 125 C channel వాడితే మీరు 150/75 C channel వాడతారు, వాడొచ్చు కదా, 125 సరిపోతుంది కదా అని. సో మీకు ప్రైస్ కూడా కలిసి వస్తుంది కదా అని. నేను ఎప్పుడు కాంప్రమైజ్ అవ్వను. సో నేనంటాను, మీరు ఒక కంపెనీ రన్ చేస్తున్నప్పుడు మీ కంఫర్ట్ ప్రైస్ తీసుకోండి, బట్ నా గురించి క్వాలిటీ ఇవ్వండి అంటాను. సో డోర్ ఫ్రేమ్స్ అనేది అందరూ 1 mm థిక్నెస్ ఇస్తే నేను 1.6 mm చేయించుకుంటాను. క్యాబిన్ SS 304లో 1.2 mm thickness compulsory ఉండాలంటాను, నేను చెక్ చేసుకుంటాను లిఫ్ట్ల కోసం. అట్లాగే మోటార్స్ ఉంటాయి, ఎన్నో మోటార్స్ ఉన్నాయి. నేను ఒక బ్రాండెడ్ మోటార్ వాడతాను. సో అది చాలా ఓల్డ్ మోటార్ అది యాక్చువల్లీ మ్యానుఫ్యాక్చరింగ్లో, అండ్ కంప్లీట్గా ఇంపోర్టెడ్ మోటార్స్ వాడతాను నేను. మార్కెట్లో తక్కువ క్వాలిటీ కూడా దొరికే ఉన్నాయి. చాలా కంపెనీస్ తక్కువ రేట్లో కూడా ప్రొడ్యూస్ చేసే వాళ్ళు ఉన్నారు. మోటార్ కంపెనీస్, ఎన్నో motor companies 5 years 6 years warranty ఇచ్చే కంపెనీస్ ఉన్నాయి. మనం ఏంటంటే నేను కస్టమర్కి బెస్ట్ సర్వీస్ ఇవ్వాలి అనుకున్నప్పుడు డెఫినెట్గా బెస్ట్ ప్రోడక్ట్కి వెళ్ళాల్సిందే. సో అందుకనే ఛానల్స్ విషయంలో కానీ, రోప్స్ విషయంలో కానీ, మోటార్స్ విషయంలో కానీ, క్యాబిన్ విషయంలో కానీ, each and every even nut bolt విషయంలో కూడా మేము ప్లేన్ వాషర్స్ లేకుండా, స్ప్రింగ్ వాషర్ లేకుండా ఇవ్వము. అంటే అంత జాగ్రత్త తీసుకుంటాము. సో మా దగ్గర టెక్నీషియన్స్ కూడా అంటారు, అన్న నీ దగ్గర వర్క్ చేయడం చాలా కష్టం అని చెప్పేసి. ఎందుకు రీజన్ ఏంటంటే మేము ఇన్స్పెక్షన్ కూడా అట్లా చేసుకుంటాం. వైరింగ్ చూస్తే అంత నీట్గా ఉండాలి. అంటే అన్ని వైర్లు అక్క దగ్గరకు వచ్చి గజిబిజిగా ఉండి నెక్స్ట్ ఎవరైనా వెళ్ళినప్పుడు వాళ్ళకి అర్థం కాకుండా ఉండకూడదు. ప్రతిదానికి ఫెరల్స్ వేసి మంచి నీట్గా చేపిస్తాం అన్నట్టు స్టాండర్డ్గా. సో ఇవన్నీ మేము ప్రతి విషయంలో కూడా ప్రికాషన్స్ ఫాలో అవుతాం, ఒక సిస్టమాటిక్గా ఫాలో అవుతాం. ఏదో సరే కస్టమర్ ఆర్డర్ ఇచ్చిండా, ఖతం అయిపోయిందా, లిఫ్ట్ నడుస్తుందా, వదిలేసేయము అట్లా. సో లిఫ్ట్ నడవాలి, ఎవ్రీ మంత్ వెళ్ళి సర్వీస్ చేయాలి. తర్వాత ఏఎంసీ తీసుకుంటే ఏఎంసీలో కూడా సేమ్ సర్వీస్ ఇవ్వాలి.